K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
పిఎంశ్రీ ప్రోగ్రాం కింద మా పాఠశాలలో Z P H S శేరిలింగంపల్లి maths and science exhibition మేము నిర్వహించుకుంటున్నాము. మా గవర్నమెంట్ పాఠశాల పిల్లలు కూడా ఏ విషయంలోనూ తీసిపోకుండా చాలా తెలివితేటలు ఉన్నటువంటి పిల్లలు సార్ మా పిల్లలు. ఆ, ఇక్కడ "How many triangles are there" అని చెప్పేసి ఆ అమ్మాయి ఎగ్జిబిట్ చేసింది. ఆ, ఇక్కడ మాకు ఇక్కడ "How many triangles are there" అన్నప్పుడు ఇక్కడ ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వాళ్ళకి చాక్లెట్, ఒక చాక్లెట్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఆ, చెప్పండి. తర్వాత ఇది టాన్గ్రామ్ సార్. దీన్ని టాన్గ్రామ్ అంటాము. టైప్స్ ఆఫ్ మ్యాగ్నెట్స్ ఉంటున్నాయి ఇక్కడ. వీటితో ఈ షేప్స్ అన్ని కూడా మా పిల్లలు తయారు చేస్తారు సార్. తర్వాత ఇక్కడ వీటిని మల్టిప్లికేషన్ అండ్ డివిజన్ టేబుల్స్గా వీటిని తీసుకుంటున్నాం సార్. ఇది వచ్చేసి just like chess type memory game. This is the memory game. ఈ డైస్ ఇలా రోల్ చేసినప్పుడు ఏ కలర్ అయితే ఇక్కడ మనకు పైకి వస్తుందో ఆ కలర్ని మనము ఇందులోంచి ర్యాండమ్గా పిక్ చేయాలి. ఇది ఒక మెమొరీ గేమ్ సార్, మంచి memory game. This is the very most important theorem, Pythagoras theorem sir ఇది. ఆ, ఇది వచ్చేసి in a right angle triangle, hypotenuse square is equal to side square plus side square.